Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఐఐటి హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారు. హైదరాబాద్లోనే మనకు జాబ్స్ అనేటివి ఉంటాయి. ముప్పై ఏడు వేల రూపాయల జీతంతో మనకు ఐఐటి హైదరాబాద్లో ఉద్యోగాలు అంటూ ఉన్నాయి. వాటికి సంబంధించి మనకు ఖాళీలు, అర్హతలు మరియు మిగతా పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు Indian Institute of Technology Hyderabad, Kandi, Telangana, India నుంచి విడుదలైన నోటిఫికేషన్. సో దీని లోపల మనకు నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి. జూనియర్ రీసెర్చ్ ఫెలో ఉద్యోగాలు, ప్రాజెక్టులకు సంబంధించి laser driven bright X-ray sources for imaging, ultrafast terahertz super spintronics. So దీనికి సంబంధించి ఎంఓఈ స్టార్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో మూడు వేక్ మూడు సంవత్సరాల వేకెన్సీ, అంటే నాలుగు వేకెన్సీ ఉన్నాయి, మూడు సంవత్సరాలు వర్క్ చేయాల్సి ఉంటుంది. స్టైఫండ్ వచ్చేసి ముప్పై ఏడు వేల రూపాయలు per month first two years ఇస్తారు. నలభై రెండు వేల రూపాయలు పర్ మంత్ థర్డ్ ఇయర్ నుంచి ఇస్తారు. సో హెచ్ఆర్ఏ కూడా ఉంటుంది నామ్స్ ప్రకారంగా. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి మనకు M S C physics or M Tech in laser science or applied physics or photonics or material science, sixty percent marks or equivalent. So GATE score is essential. C S I R NET preference ఇస్తారు. ఏజ్ వచ్చేసి మనకు ఏజ్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు అనేది ఇచ్చారు. ఇరవై ఎనిమిది సంవత్సరాల కన్నా తక్కువగా ఉండాలి. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాల కన్నా తక్కువ, ఎక్కువగా ఉండడానికి వీల్లేదు. కాకపోతే కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో టెక్నికల్ ఇన్ఫర్మేషన్కి సంబంధించి ప్రాజెక్ట్కి సంబంధించి మనకు principal investigator for the following address, phone number కూడా ఇచ్చారు. సో ఈమెయిల్ ఐడి ఇచ్చారు. ఈమెయిల్ ఐడికి సంబంధించి డాక్టర్ భువనేష్ రామకృష్ణ, అదేవిధంగా యోగేష్ కుమార్ శ్రీవాత్సవ, సో వీళ్ళకి సంబంధించి ఇచ్చారు. సో అడ్రస్ చూసుకుంటే మనకు Department of Physics, Indian Institute of Technology Hyderabad, Kandi, so T S five zero double two eight five. Telephone number కూడా ఉంది మనకు zero four zero two three zero one eight four five eight. So ఈ రెండు ఈమెయిల్ ఐడీలకు పంపించచ్చు. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో మనము సివి వయా ఈమెయిల్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. అది కూడా లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ట్వంటీ జూలై రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంది. దానిలో సబ్జెక్ట్ మాత్రం మనము జేఆర్ఎఫ్ స్టార్స్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో క్యాండిడేట్స్ షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఇంటర్వ్యూ మెరిట్ ఆధారంగా పిలుస్తారు ఈమెయిల్ ద్వారా. ఈమెయిల్ ద్వారా ఎవరైతే క్యాండిడేట్ షార్ట్ లిస్ట్ అవుతారో, షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ ఇంటర్వ్యూకి పిలుస్తారు. కాబట్టి ఐదర్ పర్సన్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఒరిజినల్ సర్టిఫికెట్స్ తోని, అదేవిధంగా ఒక సెట్ జిరాక్స్తోని మనము ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. దాని లోపల బర్త్ ప్రూఫ్, అదేవిధంగా మన ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, అదేవిధంగా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్, మనకు అవార్డ్స్, పబ్లికేషన్స్, రికమెండేషన్స్ ఇవన్నీ కూడా పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా travelling or any other allowances ఎవ్వ ఇంటర్వ్యూకి వెళ్ళి ఇవ్వరు. ఇది జేఆర్ఎఫ్ అనేది ఫస్ట్ వన్ ఇయర్కి తీసుకొని తర్వాత ప్రాజెక్ట్ అయిపోయేంత వరకుగా తీసుకుంటారు. సో ఈ ప్రాజెక్ట్కి సంబంధించి డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకు ultra fast terahertz super spintronics సంబంధించి ఈ ప్రాజెక్ట్ ఎక్స్పెరిమెంటల్గా realize comprehend and enhance the spin transport in super conductors and heavy metal using terahertz emission and dia detection at cryogenic temperatures అని ఇచ్చారు. The project involves in the fabrication of thin films, terahertz setup preparation, characterization and data analysis. The candidate should have interest in the above mentioned job scope అని ఇచ్చారు. సో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి optics, photonics, terahertz science, film deposition, characterization, low temperature measurements will be preferred అని ఇచ్చారు. అదేవిధంగా laser driven bright and X-ray sources for imaging సంబంధించి the project aims to investigate an important process taking place during the interaction of very high power laser radiation with matter. So namely the generation of high harmonics. The objectives involved in this project are to reach X U V energies over micrometric, micrometric distances, the energies that are otherwise unavailable with large scale accelerators. The candidates with experience in optics, photonics, high power laser science will be preferred అని ఇచ్చారు. మళ్ళీ ఒకసారి డేట్ కనుక చూసుకుంటే మనకు జూలై ఇరవై అనేది లాస్ట్ డేట్ ఉంది. ఆ లోపల మెయిల్ ద్వారా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎవరికైతే M S c physics, M Tech in laser science and applied physics, photonics, material science with sixty percent marks ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్ కింద ఇచ్చారు. నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి జూనియర్ రీసెర్చ్ ఫెలో కింద. సో వీటికి సంబంధించి ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe channel. All the best.